kakinada rural మండల ప్రజా పరిషత్ కార్యాలయం ఆవరణలో మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకానికి సంబంధించి సామాజిక తనిఖీ ప్రజావేదిక కార్యక్రమం. మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకానికి సంబంధించి సామాజిక తనిఖీ ప్రజావేదిక కార్యక్రమం kakinada రూరల్ మండల ప్రజా పరిషత్ కార్యాలయం ఆవరణలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డ్వామా పీడీ అడప వెంకటలక్ష్మి అధ్యక్షతన నిర్వహించి ఇప్పటి వరకు ఆయా గ్రామాల్లో నిర్వహించిన ఉపాధి హామీ పథకం కింద పని దినాలు చెల్లింపులకు సంబంధించి గ్రామాల వారీగా ఆడిట్ నిర్వహించారు. ఈ సందర్భంగా అడప వెంకటలక్ష్మి మాట్లాడుతూ గ్రామ స్థాయిలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకి సంబంధించి ఉపాధి హామీ పనులు నిర్వహించిన పని దినాలు చెల్లింపులు ప్రతి గ్రామ స్థాయిలో ప్రదర్శించి ఈరోజు మండల స్థాయిలో వాటి ఆడిట్ నిర్వహిస్తూ ప్రజావేదిక నిర్వహించామని తెలిపారు. నూతనంగా రోడ్లకు ఇరువైపులా మొక్కలు నాటే కార్యక్రమం ప్రతి మండలానికి అరవై లక్షల సీసీ రోడ్ల నిర్మాణానికి ప్రతిపాదనలు అందాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఒక డెసిషన్ తీసుకోవడం జరిగింది. సుమారుగా ఇక్కడ మనకి పది కోట్ల పదిహేడు లక్షల రూపాయలు లాస్ట్ ఇయర్ ఖర్చు పెట్టడం జరిగింది. దానికి సంబంధించి ఆడిట్ చేసుకున్నాము. ఒక పదిహేను వేల రూపాయల వరకు రికవరీ వచ్చింది. మిగతా అంతా కూడా రికార్డులు రికార్డు కానీ అన్ని కానీ చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. ఈ సంవత్సరం కొత్తగా ప్లాన్కి జిల్లా ప్లాన్కి వచ్చేటప్పటికి జిల్లా స్థాయిలో కొత్త వర్క్స్ని ఐడెంటిఫై చేయమని సిఆర్డి వారు మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. రెగ్యులర్గా జరిగేటువంటి కాలువలు చెరువులు కాకుండా కొత్తగా చెరువులు తవ్వడం కానీ, కొత్తగా నీటి గుంతలు తవ్వడం కానీ, అలాగే హార్టికల్చర్ కానీ, ఫ్లోరికల్చర్, హార్టికల్చర్, సెరికల్చర్ ఇలాగా కన్వర్జెన్స్ డిపార్ట్మెంట్స్ ఏమున్నాయో ఆ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి వర్క్స్ని కూడా టేకప్ చేయమని చెప్పడం జరిగింది. నూతన ఒరవడిని మొదలు పెట్టమని, ఈ సంవత్సరం నుంచి నూతన ఒరవడి తీసుకోమని చెప్పడం జరిగింది. దానికి సంబంధించి ఈరోజు ఫీల్డ్ అసిస్టెంట్ సమావేశంలో కూడా అది వాళ్ళకు కూడా దిశానిర్దేశం చేయడం జరిగింది. ఎక్కడైతే గవర్నమెంట్ ఫారం బుక్స్ కానీ, పంచాయతీ ఫారం బుక్స్ కానీ, పంచాయతీ కామన్ సైట్లు కానీ ఉన్నాయో అక్కడ బ్లాక్ ప్లాంటేషన్ చేయడానికి కానీ, అలాగే ఫారం మినీ సరోవర్స్ చిన్న చిన్న చెరువులు తవ్వడానికి కానీ, అంటే గతంలో మనకి అన్ని గ్రామాల్లో చెరువులు అనేవి ఉండేవి. రాను రాను మనకి ఆ చెరువులు అనేవి తగ్గిపోయినాయి. ఇప్పుడు ఎక్కడైతే అనుకూలమైన ప్రదేశం ఉందో అక్కడ చెరువులు తవ్వడం, అలాగే చెరువు గట్ల మీద, కాలువ గట్ల మీద, రోడ్డు ఇరువైపులా కామన్ సైట్లో మొక్కలు నాటడం, ఇవన్నీ కూడా చేయమని చెప్పడం జరిగింది. ఇదే కాకుండా నూతనంగా మనకి ఫ్లోరికల్చర్, ఈ ఫ్లోరికల్చర్ గులాబీ అండ్ మల్లి ఒక ఇరవై సెంట్లు ల్యాండ్ ఉన్నా సరే వాళ్ళ ఇళ్ళ దగ్గర ఉన్న స్థలం అందులో ఈ రెండు వేసుకోవడానికి ఉపాధి హామీ ద్వారా మన మొక్కలు కానీ దున్నడానికి కానీ దానికి మెయింటెనెన్స్ కానీ ఇవ్వడం జరుగుతుంది. ఇది కొంచెం లాభదాయకమైన పంటగా ఉంది గులాబీ కానీ మల్లి కానీ. ఆ గులాబీలు అయితే నిత్యం గులాబీలు ఉండి ప్రతి రోజుకి వెయ్యి రూపాయల ఆదాయం, ఒక అరెకరం వేసుకుంటే రోజుకి వెయ్యి రూపాయల ఆదాయం అనేది నెలకు ముప్పై వేల రూపాయల ఆదాయం రైతుకు వచ్చేటువంటి అవకాశం ఉంది.
అలాగే మునగ కూడా సెంట్రల్ గవర్నమెంట్ అనేది బాగా ప్రోత్సహిస్తున్నారు. మన గత సంవత్సరం ఇక్కడ మునగ నర్సరీ కూడా డెవలప్ చేయడం జరిగింది. ఈ సంవత్సరం కూడా ఒక మునగ నర్సరీ డెవలప్ చేయడం, అలాగే ఎవరైనా రైతులు మునగ తోట వేసుకుంటానంటే వాళ్ళకు కూడా ప్రోత్సాహం ఇవ్వడం జరుగుతుంది. ఇవే కాకుండా వ్యక్తిగత పనులు మనకి హౌసింగ్ హౌసింగ్ భారీ ఎత్తున కాకినాడ రూరల్లోనే జరుగుతుంది. ప్రతి ఇంటికి తొంభై రోజులు మనం కూలీ పని దినాలుగా వాళ్ళకి ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అంటే కూలీ వాళ్ళ కూలి పనిగా ఇవ్వడం జరుగుతుంది. ఇవే కాకుండా ఎవరైనా రైతులు పాడి పశువులు అయి ఉండి వాళ్ళకి స్థలం ఉండి షెడ్ కట్టుకుంటానంటే రెండు లక్షల రూపాయలు కూడా మంజూరు చేసే అవకాశం ఉంది. ఇవన్నీ కూడా ఐడెంటిఫై చేయమని చెప్తున్నాము. ఆర్బీకేల దగ్గరికి వెళ్ళి రైతు సదస్సుల దగ్గరికి వెళ్ళి రైతులకి ఈ విషయాలన్నీ తెలియజేసి కొత్త వర్కులు ఐడెంటిఫై చేయమని చెప్తున్నాము. అలాగే మెటీరియల్ కాంపోనెంట్కి వచ్చేటప్పటికి ప్రతి మండలానికి అరవై లక్షల రూపాయలు సిమెంట్ రోడ్లకు కూడా మంజూరు చేయడం జరిగింది. అన్ని చోట్ల కూడా సిమెంట్ రోడ్లు, సిమెంట్ డ్రైన్స్ అనేవి అరవై లక్షలతోటి ప్రతి మండలంలో జరుగుతున్నాయి. ఇవే కాకుండా గతంలో జరుగుతున్నటువంటి బిల్డింగ్ పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చివరి దశలోకి వచ్చినాయి. వాటిలన్నిటికి కూడా ఉపాధి హామీ ద్వారా మొత్తం పేమెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా లేబర్ కాంపోనెంట్ ఇలా మెటీరియల్ కాంపోనెంట్ని ఒక ఫ్రూట్ఫుల్గా మనం ఖర్చు పెడుతూ గ్రామాల్లో ఒక మౌలిక వసతులను కల్పిస్తూ మంచి అభివృద్ధిని ఉపాధి హామీ ద్వారా జరగాలని, నెక్స్ట్ ఇయర్ కూడా మంచిగా మనం లేబర్ అందరి.